హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి ఈద్ ముబారక్ సందర్భంగా మా తరపున మీ అందరికీ కూడా ఈద్ ముబారక్. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి tasty and yummy మటన్ పాయ సూప్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే బోన్స్ వీక్గా ఉన్నాయి అన్న వాళ్ళకి ఇలా మటన్ పాయ సూప్ రెసిపీని ట్రై చేసి చూడండి, ఎంత బలం ఇస్తుందో. దీన్ని వేడి వేడిగా ఒక్కో సిప్ తీసుకుంటూ ఉంటే జలుబు, దగ్గు ఇలాంటివి మాయం. దీని టేస్ట్ చూసారంటే మరోసారి మీరు పాయా కర్రీ కన్నా కూడా ఈ సూప్ని చేసుకోవటానికే ఇష్టపడతారు. మరి టేస్టీ అండ్ యమ్మీ సూప్ రెసిపీని ఎలా చేసుకోవాలో చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ tasty and yummy మటన్ పాయ సూప్ కోసం ముందుగా మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు వేసి మెత్తని పౌడర్ చేసి ఉంచాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచాలి. అలాగే చిన్న రోటిలో నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా బాగా ఫ్లేవర్ అంతా దిగేలా దంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ రోట్లోనే చిన్న చిన్న ఉల్లిపాయల్ని వేసి కచ్చాపచ్చాగా చూపించిన విధంగా దంచుకోవాలి. ఇలా అప్పటికప్పుడు తాజాగా దంచిన మసాలాతో చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ సూప్. ఇలా దంచుకున్న ఆనియన్స్ని కూడా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాలు, హాఫ్ స్పూన్ సోంపు, ఒక బిర్యానీ ఆకు, వీటన్నింటినీ కూడా కాస్త అలా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత రెండు వందల యాభై గ్రాముల మటన్ పాయాన్ని వేసి ఓసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా దంచుకున్న గార్లిక్ ఆనియన్స్ని వేసేసి వీటన్నింటినీ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక టమాటోని ఈ విధంగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, ముందుగా గ్రైండ్ చేసిన మసాలా పౌడరు, కొద్దిగా రాక్ సాల్ట్, కర్రీ లీవ్స్ వేసి వీటన్నింటినీ కూడా బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక మూడు కప్పుల వాటర్ వేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకైతే సిక్స్ విజిల్స్కే మటన్ పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి. కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇంకా చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి బాగా మరోసారి మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. ఇలా సూప్ కాస్త జ్యూసీ జ్యూసీగా స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, కలర్ఫుల్గా స్పైసీ అండ్ యమ్మీగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా తయారు చేసుకున్న సూప్ని వేడి వేడిగా కాస్త నిమ్మరసాన్ని పిండి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసి పెట్టండి.
ప్రతి ఒక్కరూ కూడా అద్భుతంగా ఉంది అని మెచ్చుకుంటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఎవరైనా జలుబు చేసిన వాళ్ళకి నోటికి ఏమీ తినబుద్ధి కాదు, ఏమీ సహించదు కదా, అలాంటి వారికి ఇలాంటి సూప్ని తయారు చేసి ఇవ్వండి, ఎంతో టేస్టీగా ఇష్టంగా తింటారు. ఇంకా మటన్ పాయ అంటే అస్సలు ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తుందండి. ఏంటండి, నచ్చిందా మా రెసిపీ? మరి ఇంకా లేట్ చేయకుండా యమ్మీ యమ్మీగా చేసేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ టేస్టీ అండ్ స్పైసీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి రాజుగారి తోటలో రోజా పువ్వులు చూసేవారే కానీ లెక్కేసేవారు లేరు, ఏమిటవి? దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాము. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన V M designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.